హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అమాయకులు పట్టిన దొంగ. ఒక గ్రామంలో శ్యామారాధ్యులు, సోమాంబ అనే దంపతులు ఉండేవారు. వారు చాలా మంచివారు, బొత్తిగా అమాయకులు. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకునేవాళ్ళు. వారికి తగు మాత్రము డబ్బున్నది. ఎప్పుడూ దానధర్మాలు చేస్తూ అన్నింటికీ దైవం మీదే ఆధారపడి జీవయాత్ర చేస్తూ ఉండేవాళ్ళు. ఎంతో సాధువులు కావటం చేత ఊళ్ళో అందరూ ఆ దంపతులంటే ఎంతో ఆదరంగా ఉండేవారు. ఆ ఊరికి ఒక దొంగ వచ్చాడు. వాడు పగటిపూట ఒక్కొక్క ధనవంతుడి ఇంటికి వెళతాడు. వెళ్ళేటప్పుడు ఆ ఇంటి వారికి అనుకూలంగా ఉండే వేషం వేసుకుంటాడు. అందుచేత ఇల్లు గలవారు వాణ్ణి లోపలికి రానిస్తారు. అప్పుడు వాడు ఆ ఇంటి రహస్యాలన్నీ కనిపెడతాడు. ఆ తర్వాత వీలు చూసుకుని వాడు ఆ ఇంట దొంగతనం చేస్తాడు. దొంగ ఈ విధంగా గ్రామంలో రెండు మూడిళ్లలో దొంగతనం చేశాక వాడి కన్ను శ్యామారాధ్యుల ఇంటిపైన పడింది. వారింట దంపతులు ఇద్దరే ఉంటారని, వారి బొత్తిగా అమాయకులని తెలుసుకున్నాడు. వాడు తెల్లని గడ్డము మీసాలు పెట్టుకుని ఒక విచిత్రమైన కిరీటం లాంటిది నెత్తిమీద పెట్టుకుని ఒక గోతంలో తాను తస్కరించిన పైకం కొంత పెట్టుకుని రాత్రి పొద్దుపోయి వచ్చి శ్యామారాధ్యుల ఇంటి తలుపు తట్టాడు. ఎవరు వారు అని శ్యామారాధ్యులు అడిగాడు. నేనే, తలుపు తెరవండి అన్నాడు దొంగ. శ్యామారాధ్యులు తలుపు తెరిచి దొంగ అవతారం చూసి నిర్ఘాంతపోయి నిలబడిపోయి తమరెవరు అని అడిగాడు. దొంగ లోపలికి వచ్చి తలుపు మూస్తూ, నేను ద్వారదేవతను, గృహదేవత యొక్క బంటును. ప్రతి ఇంట పదివేల రూపాయలు సొత్తున్నదా లేదా చూసిరమ్మని గృహదేవత నన్ను పంపారు. ఎవరింటనైనా పదివేలకు పైబడి ఉంటే సరే సరి, పదివేలకు తక్కువ ఉంటే దాన్ని తీసుకుపోయి తెల్లవారేలోపుగా పదివేలు చేసి అందించవలసిందిగా గృహదేవుడి గారి ఆజ్ఞ అన్నాడు. తమరు అందరి ఇళ్లకు ఇలా వేంచేస్తారా స్వామి అని అడుగుతూ శ్యామారాజ్యులు సగౌరవంగా దొంగను లోపలికి తీసుకువెళ్ళాడు. లేదు లేదు, మీ వంటి మంచి భగవద్భక్తులు ధర్మాత్ములు అయిన వారి ఇళ్లకు మాత్రమే గృహదేవత నన్ను పంపుతారు. ఇప్పుడే ఒక మహానుభావుల ఇంటి నుంచి వస్తున్నాను. ఈ సంచిలో ఉండే ధనము వారింటి నుంచి తెచ్చినదే. ఏది, మీ ఇంట్లో ఉండే ధనమంతా తెచ్చి నాకు చూపండి, నేను దానికి ఖరీదు కట్టుకోవాలి అన్నాడు దొంగ. అమాయకులైన భార్యాభర్తలు తమ ఇంట ఉండే డబ్బు బంగారము అంతా తెచ్చి దొంగవాడి ముందు పెట్టారు.
అయ్యో పాపం, మీ ఇంట గట్టిగా ఐదు వేలు సొత్తైనా లేదే. దీన్ని గృహదేవత వారికి చూపించి పదివేలు చేసి తెల్లవారిలోపుగా తెస్తాను అన్నాడు దొంగ వెళ్ళిపోవటానికి సిద్ధమైతూ. అప్పుడే వెళ్ళిపోకండి, రాక రాక మా ఇంటికి వచ్చి ఇల్లు పావనం చేశారు. మా ఆతిథ్యం పొందకుండా వెళ్ళటం మర్యాద కాదు. క్షణంలో భోజనం తయారైతుంది అన్నారు ఆ దంపతులు. ఆతిథ్యం నిరాకరిస్తే వారికి మరింత అనుమానం కలుగుతుందని వీరు తన మాటలు పూర్తిగా నమ్మారు గనక తెల్లవారేలోపుగా ఎప్పుడు వెళ్ళినా తనకు నష్టం లేదని అనుకుని దొంగ ఆతిథ్యం స్వీకరించడానికి సమ్మతించాడు. వెంటనే సోమాంబ పొయ్యి రాజేసి రొట్టెలు, పాలు, చట్నీలు సిద్ధం చేసి వాటితో పాటు ఇన్ని పళ్ళు కూడా తెచ్చి దొంగ ముందు పెట్టింది. వంటకాలు చాలా బాగున్నాయి. దొంగ ఆకలి మీద ఉన్నాడు. అందుచేత వాడు ఎక్కి తొక్కినట్టుగా తినేసి చెంబెడు నీళ్లు తాగాడు. పదార్థాలు చాలా రుచిగా ఉండడం చేత జాస్తిగా తినేశాను, భుక్తాయసమైపోయింది అన్నాడు వాడు. కాసేపు విశ్రాంతి తీసుకుని పోదురుగాని ఇంతలో తొందరేమొచ్చింది అన్నారు దంపతులు. వాళ్ళు మెత్తగా అమర్చిన పక్క మీద మేను వాల్చగానే దొంగకు నిద్రమత్తు ముంచుకు వచ్చేసింది. అయ్యో, వారు ఈ సంచి ఇక్కడే పెట్టి నిద్రపోతున్నారు. మనం కూడా పడుకున్నాక ఏ దొంగైనా వస్తాడో ఏమో. ఈ సంచి బీరువాలో దాయండి, వారు వెళ్ళేటప్పుడు ఇవ్వవచ్చు అన్నది సోమాంబ భర్తతో. ఆరాధ్యులు దొంగవాడి గోతాన్ని అట్లాగే తీసుకొని పోయి బీరువాలో పెట్టి తాళం పెట్టాడు. తర్వాత భార్యాభర్తలు పడుకొని నిద్రపోయారు. తెల్లవారుజామున దొంగకు మెలకువ వచ్చింది. భార్యాభర్తలిద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వెళ్ళిపోవటానికి ఇదే తరుణమనుకొని వాడు తన గోతపు సంచి కోసం తడుముకుంటూ ఉంటే వాడి చేతికి చిలగడ దుంపల సంచి దొరికింది. అదే తన సంచి అనుకుని దాన్ని ఎత్తి నెత్తిన పెట్టుకొని తలుపు గడియ తీసి బయటపడి పొరుగురు దారి పట్టుకున్నాడు. ఊరు దాటి చెరువుగట్టుకు చేరేసరికి తెల్లవార వచ్చింది. అప్పుడు దొంగకు నిద్రమత్తు కూడా పూర్తిగా వదలటానా తన నెత్తిమీద ఉన్న సంచిలో ఉన్నది డబ్బు నగలు కావల్లే ఉన్నట్టు వాడికి అనుమానం కలిగింది. వాడు సంచిని గట్టు మీద దించి విప్పదీసి చూస్తే ఏముంది, అన్నీ చిలగడ దుంపలు. తానే చీకట్లో పొరపాటున ఒక సంచీకి బదులు మరొకటి తెచ్చి ఉంటానని దొంగ అనుకున్నాడు. వాడు ఆ సంచీని అక్కడే ఉంచి చెరువులోకి దిగి ముఖం కడుక్కొని గట్టు మీదకి వచ్చేసరికి ఎక్కడి నుంచో రెండు మూడు గేదెలు వచ్చి చిలగడ దుంపలని తృప్తిగా తింటున్నాయి. తినండి తినండి, ఈ రాత్రి నేను మళ్ళీ వెళ్ళి ఆ వెర్రిబాగుల వాళ్ళ దగ్గర చిక్కుపోయినా నా అసలు సంచి తెచ్చుకుంటాలే అన్నాడు దొంగ.
దొంగ వెళ్ళిపోయిన కాసేపటికి సోమాంబ లేచి ద్వారదేవుడు వెళ్ళిపోయిన సంగతి తెలుసుకుని భర్తను నిద్రలేపి, వారు చెప్పకుండా వెళ్ళిపోయినట్లున్నారే, సంచి కూడా తీసుకుపోలేదు అన్నది. ఈ మాటకు శ్యామారాధ్యులు, వెర్రిదాన, వరాలిచ్చేవారు చెప్పకుండానే వెళ్ళిపోతారు, సంచి వారు తీసుకుపోలేదని ఏమిటి నమ్మకం అన్నాడు. బీరువా తెరిచి చూస్తే సంచి ఉన్నది. కాని అందులో ఉన్న నగదు బంగారము అంతా ఎంచితే పదివేల రూపాయల విలువ ఉండనే ఉన్నది. చూశావా, వారు సంచి తీసుకుపోయారు, పదివేలు చేసి మనకు తిరిగి ఇవ్వను ఇచ్చారు అన్నాడు అమాయకుడైన ఆరాధ్యులు. చిలగడ దుంపల సంచి పోయిన సంగతి తెలియగానే ఆ దంపతులు గృహదేవతకు అవి ఇష్టం కాబోలనుకొని రోజూ ఆ దేవుడికి చిలగడ దుంప ఒకటి నైవేద్యం పెట్టడానికి నిశ్చయించుకున్నారు. సోమాంబ కొత్త నగలు ధరించి ఎరిగిన వాళ్ళందరి ఇళ్లకు వెళ్ళి గడిచిన రాత్రి జరిగిన అద్భుతం గురించి అందరికీ సవిస్తరంగా చెప్పింది. ఆమె ధరించిన నగలలో కొన్ని నారాయణ భండారి అనే ధనికుడి ఇంట దొంగలు దోచుకుపోయినవి. తమ ఇంట పోయిన నగలు ఆరాధ్యుల భార్య వంటిన కనిపించినట్లు ఆ నోటా ఈ నోటా విని ఆ అమాయకురాలికి దొంగతనం అంటగట్టడం అసంభవం కనుక ఏం జరిగింది తెలుసుకోవటానికి నారాయణ భండారి ఆరాధ్యుల ఇంటికి వచ్చాడు. భార్యాభర్తలిద్దరూ జరిగిందంతా చిల్లగడ దుంపల సంచి పోవటంతో సహా చెప్పేశారు. అప్పుడు భండారి రాజ్యాధికారి దగ్గరికి పోయి, ఎవడో దొంగవాడు దొంగతనానికి గాను మారువేషంలో శ్యామారాధ్యుల ఇంటికి వచ్చి ప్రమాదవశాన తాను తెచ్చిన సంచీకి బదులు చిలగడ దుంపల గోతం ఎత్తుకుపోయినట్లు చెప్పాడు. అయితే వాడు మళ్ళీ ఈ రాత్రి తన నగల కోసం వచ్చి తీరతాడు. అప్పుడు మేము వాణ్ణి మాటు వేసి పట్టుకుంటాము. మీరు మాత్రము మీ పోయిన నగలు శ్యామారాజ్యుల ఇంటికి చేరినట్లు ఎక్కడా చెప్పకండి అన్నాడు రాజాధికారి భండారితో. ఈ ఎత్తు పారింది. సరిగ్గా అర్ధరాత్రి వేళ దొంగ నిన్నటి వేషంలో వచ్చి శ్యామారాజ్యుల ఇంటి తలుపు తట్టాడు. శ్యామారాజ్యులు తలుపు తీసి, తమరేనా స్వామి, దయచేయండి దయచేయండి అన్నాడు. దొంగవాడు తలుపు గడియపెట్టడానికి వెనక్కి తిరిగే లోపుగా సాయుధ భటులు వచ్చి దొంగను పట్టుకొని వాడి గడ్డము మీసాలు లాగేశారు. వాడు ఊళ్ళో దొంగిలించిన నగలు డబ్బు ఎవరి వారికి దక్కాయి. దొంగకు శిక్ష పడింది. గొప్ప జిత్తులు మారి అయిన దొంగను పట్టించినందుకు శ్యామారాజ్యులకు రాజుగారు చిన్న బహుమానం కూడా ఇచ్చాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు తప్పిపోయిన పెళ్లి, పరోపకారి పాపన్న కథ. పాపన్న పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడైతే బాగుండునని అతని తల్లి అనుకున్నది. ఎందుకంటే పాపన్న చదువుకున్నాడు, రాజబహుమానం కూడా పొందాడు, పెళ్ళీడు వాడయ్యాడు. అయినా ఊళ్ళో వారెవరూ పాపన్నకు పిల్లనిస్తామని ముందుకు రాలేదు. ఎందుకంటే అతను ప్రయోజకుడన్న నమ్మకం ఎవరికీ కుదరలేదు. ఇప్పటికీ అతను అస్తమానము పరోపకారం చేయటంలోనే మునిగి ఉంటున్నాడు కానీ తన సొంత వ్యవహారాలేమీ చూసుకోవటం లేదు. అసలు అతను ఇంట్లో ఒక్క క్షణం ఉండడు. అందుచేత పెళ్లి చేసిన పాపన్న ఇంటి పట్టున పడి ఉండడని, పెళ్ళాం కష్టసుఖాలు పట్టించుకోడని ఊళ్ళో వాళ్ళు అనుకున్నారు. పాపన్న కోసం పిల్లలను వెతికించగా వెతికించగా మూడు కోసుల దూరాన ఒక పిల్ల ఉన్నట్లు తెలిసింది. పాపన్న తల్లి తమ ఊరి నుంచి ఒక శాస్త్రుల గారిని పంపి ఆ సంబంధం మాట్లాడించింది. ఆ పిల్ల అందంగానే ఉంటుంది, కానీ అనాథ. చిన్నతనం నుంచి ఎవరో శ్రీమంతులు చేరదీసి పెంచారు. వారింట ఆ పిల్ల పనులు చేస్తున్నది. ఆమె పేరు లక్ష్మి. పసితనం నుంచి పెంచి పెద్ద చేసిన శ్రీమంతులు ఎవరైనా సరే తమకు నూరు వరహాలిస్తే వారికి ఆ పిల్లని ఇస్తామన్నారు. వారు కోరినట్టు నూరు వరహాలు ఇచ్చి ఆ పిల్లని తెచ్చి తన కొడుకు చేసుకోవటానికి పాపన్న తల్లి నిశ్చయించింది. పాపన్న కూడా తనకు పెళ్లి కాబోతుందని సంబరపడ్డాడు. అయితే అతనికి పిల్లను ముందుగా చూడాలనిపించింది. కానీ ఈ మాట పైకి అంటే అందరూ నవ్వుతారనుకుని పెళ్లి కూతురికి నగలు కొనే నెపం మీద పట్నానికి బయలుదేరాడు పాపన్న. సంబంధం మాట్లాడి వచ్చిన శాస్త్రులు గారు పిల్ల చేసే పనులు గురించి, ఆమె ఉండే శ్రీమంతుల ఇంటి గుర్తులు అవి చాలా చెప్పాడు. లక్ష్మి తెల్లవారుజామునే పశువులకు పాలు తీస్తుంది. ఆ సమయంలో ఆ గ్రామం చేరుకునే ఉద్దేశంతో పాపన్న డబ్బు సంచి రొంటిన కట్టి మూడవ జామునే ఇల్లు కదిలాడు. పాపన్న సగం దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక బండి ఎదురైంది. బండి ఒక పక్కగా ఏటవాలుగా నిలబెట్టి ఉన్నది. దానికి ఎద్దు లేదు. బండి పక్కన ఒక యువతీ యువకుడు ఉన్నారు. యువకుడు బాధతో మూలుగుతున్నాడు. వాడికి యువతి ఏవో ఉపచారాలు చేస్తూ కన్నీరు కారుస్తూ, అయ్యో ఎంత చిక్కు వచ్చింది, నీవు బండి లాగలేవు, దెబ్బ బలంగానే తగిలింది, ఇప్పుడు మన గతి ఏమిటి అని వాపోతున్నది. పాపన్న పరుగు పరుగున వారిద్దరినీ సమీపించి, ఇప్పుడు మీకొచ్చిన చిక్కేమిటి? నా వల్ల ఏమైనా సహాయం కావాలంటే చెప్పండి, పరోపకారార్థం మిదం శరీరం అన్నాడు.
అయ్యా, నా పేరు రంగడు. మేమిద్దరము తెల్లవారే లోపల చాలా దూరం వెళ్ళాలి. ఎద్దు లేకపోవటం చేత నేనే బండి లాగుతూ చీకట్లో ఎదురు దెబ్బ తగిలి పడ్డాను. గాయమైంది. ఈ బాధతోనూ ఈ కాలితో నేనిక బండి లాగలేను. మేము తెల్లవారేలోగా మా ఊరు చేరకపోతే మా ఇద్దరు బతుకు భ్రష్టైపోతుంది అన్నాడు యువకుడు. అందుకు మీరేమీ విచారించవద్దు, నేను బలశాలిని. నువ్వు కూడా బండి ఎక్కి నాకు దారి చెప్పు, నేను బండి లాగుతాను అన్నాడు పాపన్న. ఆ పని చేస్తే బతికిపోతాం బాబు అంటూ ఆ యువతీ యువకులు బండి ఎక్కారు. పాపన్న బండి లాగుతూ, మీరిద్దరూ దంపతులా అని అడిగాడు. మాకింకా పెళ్లి కాలేదనుకోండి, ఊరు చేరగానే చేసేసుకుంటాం. ఇది ఒక దిక్కులేని పిల్ల, ఒక ధనికుల ఇంట పని మనిషిగా ఉంటున్నది. దీని చిన్నతనం నుంచి వారే పెంచారు. నేను వాళ్ల పొరుగింట పనిచేస్తూ ఉంటాను. చాలా కాలంగా మేమిద్దరము ప్రేమించుకున్నాం. దాన్ని నేను పెళ్లి చేసుకుంటానని దాని యజమాని అడిగాను కూడా. నూరు వరహాలిస్తే ఒప్పుకుంటానన్నాడు. నా దగ్గర నూరు వరహాలు కాదు కదా, రెండు వరహాలు కూడా లేవు. అందుచేత ఏమీ చేయలేకపోయాను. ఇంతలో పొరుగురు నుంచి ఎవరో నూరు వరహాలు ఇస్తామని కబురు చేశారు. దీని యజమాని అందుకు ఒప్పుకున్నాడు. దీన్ని చేసుకుపోయేవాడు ఒట్టి మట్టి బుర్ర అని తెలిసింది. ఈ మాట విని ఇది ఏడ్చింది. మేమిద్దరము రహస్యంగా మా తాతగారి ఊరు పారిపోవటానికి నిశ్చయించుకుని అర్ధరాత్రి వేళ బయలుదేరాం. కానీ మధ్యదారిలో నాకు ఈ దెబ్బ తగిలింది. ఇంతలో దేవుడల్లే మీరొచ్చి మమ్మల్ని కాపాడారు అన్నాడు రంగడు. ఈ కథ అంతా వినకముందే పాపన్న బండి లాగటం మానేసి నిలబడిపోయాడు. చివరికతను ఈ పిల్ల పేరేమిటి అని అడిగాడు. లక్ష్మి అని రంగడు చెప్పాడు. అయితే మీరు పారిపోవలసిన అవసరం లేదు, తిరిగిపోదాం అంటూ పాపన్న బండిని తిప్పాడు. ఉండండి ఉండండి, మేం మా ఊర్లో కనిపిస్తే మమ్మల్ని ఇద్దరినీ చీలుస్తారు అని రంగడు విలవిలలాడాడు. ఆ ధనికుడికి డబ్బివ్వకుండా లక్ష్మిని ఎత్తుకుపోవటమే అసలైన నేరం. హాయిగా డబ్బు పారేసి మహారాజులాగా పెళ్ళాడు అన్నాడు పాపన్న. నా దగ్గర చిల్లి గవ్వలేదని లోగడే చెప్పాను కదా అన్నాడు రంగడు. నా దగ్గర డబ్బున్నది, నీకు కావలసిన నూరు వరహాలు నేనిస్తాను, సరేనా అన్నాడు పాపన్న. వారు ముగ్గురు లక్ష్మి ఉండే గ్రామం చేరేసరికి తెల్లవారిపోయింది. లక్ష్మి పారిపోయిందని అప్పటికే తెలిసి శ్రీమంతుడు ఉగ్రుడై పులిలాగా అటు ఇటు పచార్లు చేస్తున్నాడు.
పాపన్న ఆయనతో, అయ్యా, ఇదిగో నూరు వరహాలు, ఈ రంగణ్ణి లక్ష్మిని పెళ్లాడనివ్వండి. నూరు వరహాలు ఎవరిస్తే వారికి లక్ష్మినిచ్చి చేస్తామన్నారట కదా అన్నాడు. నిజమే, కానీ లక్ష్మిని పాపన్న అనే అతనికిచ్చి చేస్తానని మాట ఇచ్చేశాను. రేపో ఎల్లుండో వారు పైకం తీసుకువస్తారు. లక్ష్మిని రంగడికిస్తే నేను మాట తప్పిన వాణ్ణైతాను అన్నాడు శ్రీమంతుడు. ఆ భయం మీకేమీ వద్దు, ఆ పాపన్నని నేనే. పాపం వాళ్ళిద్దరూ చాలా కాలంగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారట. నేను ఈ పిల్లను కాకపోతే మరొక పిల్లను చేసుకుంటాను అన్నాడు పాపన్న. రంగడు లక్ష్మి పాపన్న కాళ్లపైన పడి మట్టి బుర్ర అన్నందుకు క్షమాపణ చెప్పుకున్నారు. పాపన్న యొక్క పరోపకార బుద్ధి చూసినాక శ్రీమంతుడికి డబ్బు తీసుకోవటానికి చేతులు రాలేదు. నాకు డబ్బు అవసరం లేదులేండి, వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకొనివ్వండి అన్నాడు ఆయన. అదే మాట, మీకు ఈ డబ్బు ఇవ్వలేకనే వాళ్ళిద్దరూ చాలా శ్రమపడ్డారు, డబ్బు తీసుకోండి అన్నాడు పాపన్న. శ్రీమంతుడు ఆ డబ్బును తీసుకొని లక్ష్మీ చేతికి ఇచ్చేశాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయించి పాపన్న ఆ రోజే తన ఇంటికి వచ్చేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.